Welcome back for the people. మనం చూస్తున్నాం ఏదైతే విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి లేకపోతే విద్యుత్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి సంబంధించిన విషయాల్లోనే ఇవాళ మొత్తంగా ఎక్కువ చర్చ జరిగే ప్రయత్నం జరిగింది. అవకతవకలు అవినీతి జరిగిందన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంటే అదే సందర్భంలో బీఆర్ఎస్ మాత్రం డిఫెండ్ చేసుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తుంది. శ్రీనివాస్ గారు, ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటే వీళ్ళు మేము ఆత్రపడ్డాం, ఎందుకంటే రాష్ట్రం విడిపోయే క్రమంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనుకుంటే డిమాండ్ వర్సెస్ సప్లైలో చాలా తేడా ఉంది కాబట్టి కంపల్సరీ ఆ రోజుకి అవకాశం ఉన్న అన్ని వనరులు ఉపయోగించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా మాత్రమే మేము ఆ పీపీఎస్ చేసుకున్నాము, తద్వారానే అన్ని జరిగాయన్నది ఒకటి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. బట్ అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగులో మీకు గుర్తుంటే ఏదైతే అమృత్ అని ఒక ప్యాక్ ఒక ఒక స్కీమ్ను మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అప్పుడు దాన్ని ఆంధ్రప్రదేశ్కి వర్తింపజేశారు, తెలంగాణకు అప్పుడు వర్తింపజేయలేదు. ఎందుకంటే ఆ రోజు ఎన్డీఏలో భాగస్వామిగా ఉండే టీడీపీ పార్టీ అక్కడ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ మీరు ఇంప్లిమెంట్ చేశారు, తెలంగాణలో ఇంప్లిమెంట్ చేశారు. సబ్జెక్ట్ కరెక్షన్ మేబీ స్కీమ్ పేరు అమృతే అనుకుంటాను. ఇరవై నాలుగు గంటలు నిరంతర విద్యుత్ ఇచ్చే పరిస్థితి.
ఉదయ్ ఉదయ్ ఉదయ్
ఉదయ్
ఉదయ్ స్కీము ఉదయ్ స్కీమ్ రెండు వేల పదిహేడు అది మోటార్లు బిగించాలి ఇదంతా అన్నది.
ఉదయ్
స్టార్టింగ్ ఇరవై నాలుగు గంటల నిరంతర విద్యుత్ కల్పించేందుకు ఒక ఒక పథకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని ఆంధ్రప్రదేశ్కి వర్తింపజేశారు. సో అప్పుడు కానీ ఒకవేళ తెలంగాణ అప్పుడే కన్సిడర్ చేసి ఉండి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదన్నది ఒక అనుమానం. అయితే ఇవాళ ఈ కమిషన్ ఇవన్నీ ఏర్పాట్లు చేసే క్రమంలో కూడా ఎవరికి వాళ్ళే వాళ్ళ వర్షన్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఫైనల్గా దీనివల్ల తేలేదేంటి, ప్రజలకి ఒరిగేది ఏంటన్నది మరో ప్రశ్న. ఈ రెండు విషయాలపై మీరు సమాధానం చెప్పాలి.
ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అసందర్భంగా అసంబద్ధంగా ఎకానమీ ఫైనాన్షియల్ బర్డెన్ ను దృష్టిలో పెట్టుకోకుండా చేస్తున్న అగ్రిమెంట్ల కారణంగా ఈ యొక్క రాష్ట్రంలో భారం పడింది. నిజంగా కూడా రాష్ట్ర హితం కోరి తీసుకున్న నిర్ణయాలు అయితే ఇప్పటికీ ఎనభై వేల కోట్ల బకాయిలు ఉండకపోతుండే జెన్కో కానీ మిగతా ఆ సంస్థలకు అన్నిటి కూడా. ఎందుకు చెప్పండి, ఇంత ధరలు పెంచిన తర్వాత ధరలు పెంచిన తర్వాత మరి కొత్తగా వేస్ట్ దానికి పవర్ సప్లై చేసిన దానికి అర్థం ఏంటో చెప్పండి. ఒక దిక్కు ఇచ్చుకుంటా, రెండు దిక్కు భారం మళ్ళీ అందరినీ వస్తుంది కదా. ఆ రైతులకు కూడా డొమెస్టిక్ పవర్ ఖర్చులు అయితే ఉంటాయి కదా. మీరు ఎంత ఫ్రీ ఇచ్చినా కానీ ఏదో ఒక రకంగా ఆ ఖర్చులు పూడ్చడానికి ఏదో ఒక మార్గాన వసూలు చేయాల్సిందే.
అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ చేసుకున్న ఒప్పందాలు, గవర్నమెంట్ గవర్నమెంట్ చేసుకున్న ఒప్పందాలు,
పోనీ అట్లయినా ఇచ్చిరంటే బాకీలో ఉన్నాయి వాళ్ళు. ఎంత లాభం చెప్పండి.
అదన్నా గవర్నమెంట్ గవర్నమెంట్ చేసుకున్న ఒప్పందాలు.
ఒక్కటే ఐటమ్ డెబ్బై ఎనభై వేల కోట్ల రూపాయలు బకాయితో ఉన్న స్టిల్ పెండింగ్ ఉన్నాయి ఆ బకాయిలన్నీ కూడా. ఇది రెండోది, ఇప్పుడు మీ ఆలోచన సెంట్రల్ గవర్నమెంట్ ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ ఉన్నది, డ్యూరింగ్ కాంగ్రెస్ హయాం నుంచే మొదలైన ప్రోగ్రామ్. నేను నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, మనం దేశం మొత్తంలో సెంట్రల్ గ్రిడ్ అథారిటీ ద్వారా అన్ని రాష్ట్రాలకు సమానంగా పవర్ కన్జంప్షన్ ఎంతైతే ఉందో అంత సప్లై చేసే బాధ్యత తీసుకున్నది. ఆ భారం అంతా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నప్పుడు మా సర్కార్ వచ్చిన తర్వాత అది చెప్పినా మేము మేము ఇస్తాం కదా అని చెప్పేసి అన్ని రాష్ట్రాలకు ఇస్తున్నాం కదా. ఇప్పుడు ఏదైనా రాష్ట్రానికి పవర్ కొరత ఉన్నదా చెప్పండి మీరు. ఇంతకు శేషు గారు చెప్పినారు, ఇరవై నాలుగు కాదు అన్ని రాష్ట్రాలకు అదే పరిస్థితి. నార్త్ ఈస్టర్న్ స్టేట్ కూడా ఎక్కడ కూడా పవర్ షార్టేజ్ అంటూ లేదు. ఈ పరిస్థితిలో తెలంగాణలో ఈ యొక్క పరిస్థితి ఎందుకు వచ్చింది చెప్పండి? ఎక్కడ లేనటువంటి ఒక బర్డన్, ఫైనాన్షియల్ బర్డన్ ఎందుకు వచ్చింది? ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం కారణం.
రైట్,
పదివేల కోట్ల రూపాయలు అక్కడ ఆ భద్రాద్రికి పెడతా ఉన్నారు, ఇక్కడ ముప్పై ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఇక్కడ యాదాద్రికి పెడతా ఉన్నారు. ఆ రెండు ప్రాజెక్టు సరిపోతుండే. ఇంకా అప్పటికే మనకు సుమారుగా శశి గారు చెప్పినట్టు ఎనిమిది వేల ఆ మెగావాట్ యొక్క మనకు ఉండే ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ అయితే మనం మీట్ అవుతుంటే పన్నెండు గంటల రైతులకు ఇచ్చి ఉంటే అనవసరంగా అక్కడి నుంచి తీసుకొని అనవసరంగా అక్కడి నుంచి తీసుకొని ఆ లైన్ కోసం పెద్ద ఖర్చు, దాంట్లో కాంట్రాక్ట్లు, ఆ లైన్ మెయింటెనెన్స్ కోసం ప్రతి సంవత్సరం ఖర్చు, ఈ భారం అంతా కూడా ఏం ఏం సాధించినట్టు ఎనభై వేల కోట్ల రూపాయలు బాకీలు.
దాదాపుగా అవును.
ఇది ఇది సమంజసమా, న్యాయం అని చెప్పండి.
అంటే అది కేవలం తెలంగాణకి మాత్రమే పరిమితం అవ్వలేదు, దేశవ్యాప్తంగా అన్ని డిస్కంలు ఇవాళ ఇవాళ నష్టాల్లో ఉన్నాయనేది అయితే అది అందరూ ఒప్పుకోవాల్సిన ఫ్యాక్ట్.
ఎంత బర్డన్ అవుతా ఉన్నది రైతులకు ఫ్రీ వస్తుందని
అంటే మీరు తెలంగాణ మాత్రమే నష్టాల్లో ఉంది, వేరే రాష్ట్రాలు అలాంటి పరిస్థితి లేదని అన్ని ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లోనూ డిస్కంలు ఇవాళ నష్టాల్లోనే ఉన్నాయి, అప్పుల్లో కూరుకుపోయి ఉన్నాయి.
కదా.
వాటికి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వల్ల వాటిని ఎంతో కొంత బయటేసే ప్రయత్నం జరుగుతుంది తప్ప అన్ని రాష్ట్రాలు దాదాపు అదే పరిస్థితుల్లో ఉన్నాయి. అయితే ఇక్కడ
I'm talking about only మన రాష్ట్రం ఎంత నష్టాల్లో ఉన్నది, ఎందుకు నష్టాల్లో రావాల్సి వచ్చింది అంటే అందరి నష్టాల్లో మేము కూడా అదే ఉన్నామంటే కాదు కదా.
అవును,
ఈ రాష్ట్రాన్ని ఎట్లా కష్టాల నుంచి బయట గట్టెక్కిస్తారు మీరు? ఈ యొక్క భారం ప్రజల పడకుండా, లేకుంటే రాష్ట్ర బడ్జెట్ మీద భారం పడకుండా చేసేటువంటి పనే మంచి విజ్ఞతతో కూడుకున్నటువంటి నిర్ణయం ఉంటా ఉండాలి. కానీ ఏది ఏమన్నా కానీ నా ప్రెస్టేజ్, నా సర్కార్ వచ్చింది, నా నా పేరు మీద జరగాల, ఖర్చు ఎంతనా కానీ అంటే కరెక్ట్ కాదు కదా. ఇవాళ అదే కదా ప్రెస్టేజ్ పోయి ప్రపంచంలో లేనటువంటి విధంగా ఆ లిఫ్ట్ ఇరిగేషన్ సిస్టమ్ ఎక్కడ లేదు, విదేశాల నుంచి వచ్చి చూడాలి, ఇక మీరు కూడా బస్సులు కట్టుకొని పోనని చెప్పేసి ఆఫీసర్లను పెట్టి అన్ని సంస్థలకు చెప్పి తీసుకు పంపించినారు.
right
లక్ష లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల ఖర్చు అర్థమున్నదా?
right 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 Sujatha గారు,
అప్పటికే పది పదకొండు వేల కోట్ల రూపాయలు లైన్ల కోసం గ్రావెల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఖర్చు అయిపోయింది. దానికి ఇంకొక ఇరవై వేల కోట్లు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే గ్రావెల్ ద్వారా ఆ సేమ్ కెపాసిటీ గల ఇరిగేషన్ మన ప్రాంతానికి అందిస్తుండే ఆ ప్రాజెక్ట్ ద్వారా.
right
మీరేం చేస్తారు? It has gone up to లక్ష ఇరవై వేల కోట్లు ఇంకా ఎక్కువ అవుతుంది.
రైట్ రైట్ Sujatha గారు,
అది మంచిది కదా చెప్పండి. ఏం సాధించని కూలిపోతా ఉన్నది. ఎంత ఆ అవినీతి అక్రమాలతో కూడుకున్న నాణ్యత లేనటువంటి పని జరిగింది.
రైట్. ఇక ఆ డిస్కషన్ వదిలే ఒకసారి సుజాత గారిని సుజాత గారిని ఒకసారి టచ్ చేయండి. సుజాత గారు,
దీని కారణంగా చిదంబరం గారు ఎంక్వైరీ జరగానే మీరు ప్రెస్ చేసుకుపోవద్దు, మేము రాము పోమంటే అది ఓటమే, నౌదోగారా అన్నట్టే పారిపోయినట్టే గ్రౌండ్ నుంచి.
ఎస్, అవును అవును అవును, అట్లా కుదరదులేండి, అట్లా కుదరదు ఖచ్చితంగా.
మీ నిజాయితీ నిరూపించుకోండి, తప్పులు జరగకుంటే.
సుజాత గారు సుజాత గారు ఇవాళ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న రెండు వర్షన్స్, ఒకటి మా ప్రభుత్వ హయాంలో మేము చేసిన దానికి ఖచ్చితంగా ఒకటి గవర్నమెంట్ గవర్నమెంట్ అగ్రిమెంట్ జరిగాయన్నది ఒక పాయింట్ చెప్తుంటే, మరొక కీలకమైన పాయింట్ బీహెచ్ఈఎల్కే మేము అన్ని ఇచ్చాం, అది కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి అందులో అవకతవకలు జరిగే అవకాశం కానీ లేదా ఈ మీరు అనుకున్నట్టుగా కమిషన్లు అన్ని అది జరిగే అవకాశం లేదన్నది ఒక పాయింట్ చెప్పే ప్రయత్నం చేశారు. కానీ ఇప్పుడు అసలైన కీలకమైన పాయింట్ ఏంటంటే మీరు బీహెచ్ఈఎల్ని తప్పించి ప్రైవేటు ఆపరేటర్స్ని తీసుకొని రావాలి, ముఖ్యంగా అదానీని మీరు దీంట్లో తీసుకొని రావాలనే ఉద్దేశంతోనే అప్పుడు జరిగిన ట్రాన్సాక్షన్స్ని మీరు బూచిగా చూపించి వాళ్ళు అదానీని ఈ రంగంలోకి ఇంట్రడ్యూస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అన్నది మీ మీద వినిపించిన మరో ఆరోపణ. ఏంటి బీహెచ్ఈఎల్ కన్నా అదాని అంత గొప్పగా వర్క్ చేసేస్తారు అనుకుంటున్నారు అన్నది మీ మీద అడిగే మీకు మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న. ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు అదాని ఇష్యూ కాదు కదా మనం డిస్కషన్ చేసుకునేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణలో ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుతో పాటు స్కాములు జరిగినాయి, దాని గురించి విచారణ. ఆ విచారణ గురించి ముందుకు రమ్మని అంటే మళ్ళీ అదాని, బిహెచ్ఈఎల్, మీరు ఛత్తీస్గఢ్ లో నుంచి కొన్నటువంటి విద్యుత్ మీద ఏ విధమైనటువంటి అంటే కొన్నది ఎంత, ఇచ్చింది ఎంతకి, ఎందుకు ఎక్కువ ధరకు పెట్టి తెచ్చిండ్రు, దీని మీద స్కామ్లు ఎంత జరిగినాయి, ఎందుకు ఇన్ని ఇన్ని కోట్ల రూపాయల అప్పులు జరిగినది, దీని మీద విచారణ జరుపుదామని కదా. మీకేమన్నా దాని మీద ఏమన్నా ఉంటే తర్వాత ఇంకో విషయంలో మాట్లాడుకుందాం. అదాని లేరా, బిహెచ్ఈఎల్ లేరా? బిహెచ్ఈఎల్ లో మనం ఇందాక అన్న సీనన్న మాట్లాడినట్టు మోటార్లు తెచ్చి బిహెచ్ఈఎల్ కి ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్టు, ప్రభుత్వ సంస్థకి ఇవ్వాల్సినటువంటి కాంట్రాక్టు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి కోటాను కోట్ల రూపాయలు ఒక్క జనరేటర్ ఖరీదు మనం చూసినాం కదా గతంలో. జనరేటర్ మన కాళేశ్వరం ప్రాజెక్టు జనరేటరు కోట్ల రూపాయలు పెట్టి జనరేటర్ కొన్నారు.
మోటార్లు
అసలు బిహెచ్ఈఎల్ లో కొంటే ఏ ధరకు వచ్చేదో, బయట వీళ్ళు కోడ్ చేసిన ధర ఎంతనో బిహెచ్ఈఎల్ లో కొని కోడ్ ఎంత చేస్తారో మనం కళ్ళారా చూసినాం. దాని మీదనే ఎంత పెద్ద స్కామ్ ఉందో మనం చూసినాం. అట్లాంటిది ఈ రోజు మళ్ళీ అదానీ అంబానీ ఇష్యూ పక్కన పెడదాం, దీని గురించి మళ్ళీ డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఈ విచారణ విచారణ కోసం వీళ్ళు సంసిద్ధం ఎందుకు లేరు? దీనికి ఈ కమిటీ వద్దు, ఆ కమిటీ వద్దు. మీరు తప్పు చేయకపోతే కమిటీ ముందు హాజరు కండి, తప్పు చేయకపోతే నిరూపించుకోండి, మీరు కడిగిన ముత్తల్లాగా బయటికి రండి. దీంట్లో ఉన్నటువంటి సందేహం ఏంటి మీకు? మేము ఆరోపణలు చేస్తున్నాం, మీరు నిరూపించుకునే బాధ్యత మీ మీద ఉంది కదా. మీరు కవితను అరెస్ట్ చేసిండ్రు, కేసీఆర్ అన్నాడు కదా నా బిడ్డ కడిగిన ముత్యంలాగా వాపసు వస్తుంది అన్నారు. విచారణలో తెలుస్తుంది కదా బిడ్డ కడిగిన ముత్యమా, ఆణి ముత్యమా, ఏ ముత్యమా అని తెలుస్తుంది. ఇప్పుడు ఫస్ట్ విచారణ చేయాలి కదా. విచారణ కన్నా ముందే ఆ కమిటీ మాకు ఇష్టం లేదు, మేము సుప్రీంకోర్టుకు పోతాము, ఈ కమిటీ మీకు ఇష్టం లేదు అంటే ఏమన్నా రేవంత్ రెడ్డి గారి సర్కారు మీ ఇష్టం మీద అనవసరం ఇష్టం లేకుండా కూడా అనవసరమైనటువంటి దొంగ దొంగతనం సృష్టించి మీ మీద దొంగతనం మోపుతుందా?
అయితే ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ చెప్పేది ఏంటంటే ఇదంతా ఓపెన్ ఓపెన్ బుక్, ఇది మొత్తం ప్రతి ఒక్కటి ఓపెన్ బుక్, ఇది ప్రతి ఒక్కటి చాలా పారదర్శకంగా జరిగింది. కేవలం మీరు ఈ అనుమానాల్ని రేకెత్తించే క్రమంలో బీహెచ్ఈఎల్ మీద లేకపోతే గత ప్రభుత్వం చేసిన ఏదైతే కార్యక్రమాలు వాటి మీద ఒక మచ్చ వేసేసి మీరు అనుకుంటున్నట్టుగా ప్రైవేట్ ప్లేయర్స్ని తీసుకొని రావాలనే ప్రయత్నం మాత్రమే అక్కడ జరుగుతుందనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న మాట.
ప్రైవేట్ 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 గురించి ఎందుకు మాట్లాడాలండి? ప్రైవేట్ ఎందుకు తీసుకొని వస్తారు? ప్రైవేట్ తీసుకొని రాదు. ఇప్పుడు మేము కొట్లాడుతున్నదల్లా ధర ఎక్కువ పెట్టి తీసుకొచ్చుకొని అక్కడ ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకొని ఇక్కడ ఇచ్చిన ధర ఏంటి, ప్రజల మీద మీరు మోపిన భారం ఎంత, ఇదంతా దేనికోసం జరిగింది అనేది విచారణలో తెలుస్తుంది కదా. మీరు అదానికి అప్పచెప్పాల్సినటువంటి అవసరం మాకు కాంగ్రెస్ ఏం లేదండి.
రైట్.
అదానికి ఇవ్వాల్సినటువంటి అవసరం మాకు అంతకన్నా లేదు. మేము అందరము అవినీతి చేసే వాళ్ళ మీద మేము పోరాటం చేస్తున్నాం కానీ వాళ్ళకి ఇస్తాం వీళ్ళకి ఇస్తామని మేము మాట్లాడట్లేదు కదా. కేవలం ఉన్నదల్లా ఎనభై ఎనిమిది వేల కోట్ల అప్పుతో పాటు మీరు చేసిన స్కాములు, ఇంతగానం అప్పు తెలంగాణలో పెరిగిపోవడానికి కారణం ఏంటి?
అయితే అక్కడ పార్లమెంట్ లో పార్లమెంట్ లోనేమో సుజాత గారు పార్లమెంట్ లోనేమో ఏ వన్ ఏ టూ అని,
దీని మీద విచారణ సిద్ధమా? ఇదే డిస్కషన్ చేద్దాం. దీన్ని తప్పుదోవ పట్టించి పక్కదారిన పట్టించడానికి ఇవన్నీ ఎందుకు ముందుకు తీసుకొని వస్తున్నారు?
రైట్, ఏ వన్ ఏ టూ అని ఓవైపు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నారు.
అయితే నేను జగదీశ్వర్ రెడ్డి గారిని ఒకటి అడుగుతా, హరీష్ రావు గారిని అడుగుతా, కేటీఆర్ గారిని అడుగుతా, మీరు ఈరోజు అసెంబ్లీ సాక్షిగా విచారణకు ఎందుకు సిద్ధంగా లేరు? దీన్ని మీరు ఎందుకు వంకలు పెడుతున్నారు?
సుజాత గారు ఒక పాయింట్ చెప్పండి, ఒక పాయింట్ చెప్పండి.
దొంగ తిరుగుడు ఎందుకు తిరుగుతున్నారు?
ఓవైపు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ పార్లమెంట్ లోనేమో
మీరు సుప్రీంకోర్టుకి ఎందుకు పోతున్నారు? గతంలో కేటీఆర్ ని గుర్తు చేసుకోవాలి. సుప్రీంకోర్టుకు కోర్టులకు పోయే విధానంలో ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
వన్ సెకండ్ సుజాత గారు సుజాత గారు ఒక పాయింట్ చెప్పండి మీరు. ఇప్పుడు ఒకవైపు పార్లమెంట్ లో పార్లమెంట్ లోనేమో రాహుల్ గాంధీ చాలా క్లియర్ గా ఏ వన్ ఏ టూ అని చెప్పి అదానీని అంబానీని కోట్ చేస్తూ వాళ్ళు మొత్తం అంతా లాగేసుకుంటున్నారు, మొత్తం అంతా వాళ్ళు ఇట్లా దాన్ని కప్పేస్తున్నారు అనే విధంగా చెప్తున్నారు.
అప్పుడు రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినటువంటి విధానంలో గ్రీన్ ట్రిబ్యునల్ కి పోయి
ఇటు ఇక్కడేమో అదానీని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందని చెప్పినప్పుడు దాన్ని ఖండించలేదు అన్నది కూడా ఒక ఒక పాయింట్ ఉంది. ఆ పాయింట్ చెప్పండి మీరు.
ఇప్పుడు ఇప్పుడు సబ్జెక్ట్ ని డివేషన్ చేయడానికి మళ్ళీ అదాని ఎందుకు తీసుకురావాలి?
Right
ఖండించలేదు అంటే రేపు పొద్దున అదాని వచ్చిన రోజు మీరు మాట్లాడతారు కదా, ఆ రోజు సమాధానం చెప్పుకుందాం. మనకి ఎవరు దేశంలో తక్కువ ధరిస్తే వాళ్ళతో కోడ్ చేసుకుంటాం, అదాని అంబానీ కాదు కదా. మనం ప్రజల సొమ్ముని కాపాడే బాధ్యతలో కూర్చున్నాం మనం. మరి KCR ఎందుకు చేయలేకపోయిండు?
right
రేపు పొద్దున ఎవరిచ్చినా కూడా ఆ కన్జంప్షన్ ఆ ధరకి తక్కువ ధరకి ఇస్తే అదాని ప్రైవేట్ సంస్థన గవర్నమెంట్ సంస్థన, గవర్నమెంట్ సంస్థలతో ఈక్వల్ గా ఇచ్చే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా ముందరికి వస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉంటది.
yes yes right
ఒకవేళ నిజంగానే ఒకవేళ అదానికి ఇయ్యాలి అనుకుంటే ఆ రేట్లు ఈరోజు ప్రభుత్వానికి ఈక్వల్ గా ప్రభుత్వానికి కావాల్సినటువంటి ప్రైజ్లు ఎవరిచ్చినా కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉండదు. కానీ మీరు ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకొని ఛత్తీస్గఢ్ లో తెలంగాణలో ఇచ్చిన ధర ఏంటి? తెలంగాణ ప్రజల మీద మోపిన ధర ఎంత, భారం ఎంత? ప్రైవేటు ధర కన్నా ఎక్కువగా ఈ రోజు భారాలు మోపిండ్రు. దాని మీద అప్పులు చేసి తెలంగాణ నెత్తి మీద బురద ముంచిండ్రు మీరు.
right
దాని గురించి మాట్లాడమంటే అదాని సంస్థ గురించి ఎందుకండి మీకు?
right Srinivas గారు శ్రీనివాస్ గారు కన్క్లూజన్ వైపు వెళ్దాం, మనం కన్క్లూజన్ వెళ్దాము. ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ చేసిన కీలకమైన కీలకమైన ఆరోపణ ఖచ్చితంగా ఇక్కడ అదానీని తీసుకొచ్చే ప్రయత్నంలోనే కేంద్ర రంగ ప్రభుత్వ సంస్థల్ని కూడా వీళ్ళు పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. దాంట్లో భాగంగానే ఈ మొత్తం ఈ ఈ కీచర్ మొత్తం వాళ్ళ మీద రుద్దుతున్నారు అన్నది ఒక పాయింట్ చెప్పే ప్రయత్నం చేశారు. సో ఏంటి అదాని ఇక్కడ కూడా రాబోతున్నారా?
ఒక్కటండి, గతంలో జరిగిన స్కామ్ గురించి మాట్లాడుతుంటే అదానిని తీసుకొస్తారనే సమస్య ఎందుకు ఇక్కడ ఇప్పుడు?
ఎందుకంటే రైట్ నేను అంటే అక్కడ ఉంది. ఎందుకంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు దానికి క్లారిటీ ఇవ్వాలి.
అది అది.
ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ఒక్కో